మురుకుల గొట్టంలో ఇలా పిండి పెట్టి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి, పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి పిండి అయితే వేసుకోవాలి. మీరు ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి అయితే పిండిని అయితే తీసేసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ముందుగా ఇందులోకి కొంచెం ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత చక్కెర, ఈ రెండు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసుకొని చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకొక హాఫ్ కప్పు పిండి అయితే వేస్తాను నేను. కొంచెం నీళ్ళు ఎక్కువ అయితే మనం పిండి వేసుకోవాలి, మీరు లేదా కరెక్ట్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. మరి కొద్దిగా పిండి అయితే వేస్తున్నాను. ఈ విధంగా చూసుకొని వేసుకోండి. ఇలా ఈ విధంగా పిండిని కూడా వేర్లతో బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని ఈ విధంగా ఉండేలాగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఈ పిండిని కొంచెం మెత్తగా కలిపేసుకోవాలి అండి, ఈ విధంగా ఉండేలాగా. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మెత్తగా ఉండాలి కొద్దిగా, ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. మరి అంత గట్టిగా తడుపుకోకూడదు ఈ పిండిని వచ్చేసి. ఇలా ముద్దలా చేసేసుకొని ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి అయితే నానిపోయి ఉంటుంది. చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది. మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని చేత్తో ఇలా ఇందులో నుంచి కొంచెం పిండిని అయితే ఈ విధంగా తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా తీసుకొని ఇలా ఈ విధంగా మొత్తం కూడా రౌండ్ చేసుకొని ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా జంతికల గొట్టం అయితే తీసేసుకొని ఇలా చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోవాలి ఇలా ఈ విధంగా. ఇప్పుడు దీనికి కొంచెం నూనె అనేది అప్లై చేసుకుందాం. అంతా కూడాను ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి, మనకు పిండి అనేది అతుక్కోకుండా.
ఇలా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని ఈ పిండి ముద్దని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎంతైతే పడుతుందో అంత ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకొని ఇంకా ఇదైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇందులోకి ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసుకొని ఈ విధంగా ఇలా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. నూనె మనకి ప్లేట్కి అనేది అతుక్కోకుండా ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నాం కదా, ఇది ఈ విధంగా ఒత్తేసుకోవాలి అంతా కూడాను. ఇలా అంతా కూడాను ఈ విధంగా పడేలాగా చూసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఇలా ఒత్తేసుకొని ఇలా ఒక పరాటనైతే చేసేసుకోవాలి. ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు ఇంకోటి కూడా ఇలాగే వేసుకుందాము. ఇలా మనం ఈజీగా లేయర్ లేయర్లుగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఇలా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న దాన్ని ఇలా రౌండ్గా వచ్చేలాగా చూసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా మనకి ఇంకా ఎన్నైతే అవుతాయో అన్నీ ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి చూడండి రౌండ్గా. ఇలాగే మనకి ఇంక ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒత్తేసుకున్న పరాటాలని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం నూనెలోనే ఒత్తేసుకోవాలి ఈ విధంగా చేత్తో. మనకి రేకులు కట్టగాని అలాంటిది ఏమీ అవసరం లేదు. మనము ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. కొంచెం నూనె అనేది ఎక్కువగానే ఉండాలి ఈ పరాటాలకు వచ్చేసి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి అయితే తీసేసుకొని ఈ విధంగా చేత్తో అయితే ప్రెస్ చేసేసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా మనకు పరాటాలు అనేది రెడీ అయిపోతాయి. లేయర్ లేయర్లుగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా మనకి ఇంకెన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకొని అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం పైన. ఇలా ఈ విధంగా వేసుకొని కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ పరాటాని దీనిపైన పెన్నం పైన అయితే వేసుకోవాలి ఈ విధంగా.
ఇలా ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకొని మరి ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా నూనె అనేది అప్లై చేసేసుకొని రెండు వైపులా బాగా కాల్ చేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు ఇంకో పరాటాను కూడా ఇదే విధంగా కాల్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. తిప్పేసుకొని మరి కొంచెం నూనె అయితే అప్లై చేసేసుకోవాలి పైన ఈ విధంగా. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడాను బాగా కాల్ చేసుకోవడమే. ఇలా ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసుకొని ఇలా పరాటాలని ఒకసారి ఈ విధంగా కొట్టేసుకోవాలి. ఇలా మనకి పరాటాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా లేయర్లుగా చూసారా, మనం ఈజీగా చేసేసుకోవచ్చు ఈ విధంగా. చూసారా ఎంత బాగా వచ్చాయో. మనకు నచ్చిన రెసిపీస్తో ఈ పరాటాలను అయితే తినేయచ్చు. చాలా లేయర్లుగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే జంతికల గొట్టంలో ఒకసారి పరాటాలు ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.